Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాళ మన వీడియో వచ్చేసి దసరా నవరాత్రుల్లో ఎనిమిదో రోజు అమ్మవారి దర్శనాలు అయితే చూసేద్దామా. మూలా నక్షత్రం సరస్వతీదేవి సరస్వతీదేవి అలంకరణలో అమ్మవారు ఎంత కనుల విందుగా ఉన్నారో ఈ వీడియోలో అయితే చూసేసేయండి. ఫస్ట్ వచ్చేసి కోట్లంకమ్మ తల్లి గుడిలో ఎలా పూజలు అయితే జరిగినాయో చూశారు కదండి. కోట్లంకమ్మ తల్లి దేవస్థానంలో అయితే అమ్మవారి ముందు కూర్చొని భక్తులు అందరూ ఎంత చక్కగా భజన చేస్తూ పూజ అయితే చేశారు. ఈ వీడియో వచ్చేసి శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అయితే అమ్మవారి సరస్వతీదేవి అలంకరణలో పూల మధ్యలో ఎంత కనుల విందుగా మనకి దర్శనమైతే ఇస్తున్నారో చూస్తున్నారు కదా. వీణ పట్టుకొని అమ్మవారు వాయిస్తున్నట్టుగా చాలా అందంగా అయితే ఉన్నారండి. పైన గీతా మందిరంలో కూడా సరస్వతీదేవి అలంకరణలో అయితే అమ్మవారు పూల డెకరేషన్లో చాలా బాగున్నారండి. ఇక్కడ వచ్చేసి బతుకమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. బతుకమ్మ దగ్గర అందరం అయితే ఇలా ఆడుతూ పాటలైతే పాడుకున్నామండి. ఏం పాట అనుకుంటున్నారా? పాడి వినిపించనా అండి? చిత్తు చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తు చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్ము ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్ము ఈ వాడలోన, చిత్తు చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, తు చిత్తుల గుమ్మ మనసి శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్ము ఈ వాడలోన, రాగి బిందెకు తీసుకెళ్తే రమణి వేలకు పోతే, రాగి బిందె తీసుకే రమణి నీళ్ళకు పోతే, రాములో ఎదురాయనమ్మో ఈ వాడలోన, రాములోడు ఎదురాయనమ్మో ఈ వాడలోన, చిత్తు చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తు చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, గారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
వెండి బింద తీసుకొని వేలాది నీళ్ళకి పోతే, వెండి బింద తీసుకు వేలాది నీళ్ళకి పోతే, వెంకటేశ్వరుదురాయనమ్మ ఈ వాడలోన, వెంకటేశ్వరుదురాయనమ్మ ఈ వాడలోన, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మ ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మ ఈ వాడలోన. అయితే పాటలు పాడుకుంటూ ఇలా ఎన్నో పాటలండి. అలా పాడుకుంటూ అమ్మవారి చుట్టూరైతే అందరమైతే తిరిగామండి. తిరిగిన తర్వాత ప్రసాదాలు అవన్నీ అయితే పంచేసామండి. పంచిన తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు మా ఇంటి దగ్గర ఉన్న వాసవి కాంప్లెక్స్కి అయితే వెళ్ళామండి. అక్కడ అమ్మవారిని కూడా దర సరస్వతీదేవి అలంకరణలో బెలూన్స్ మధ్యలో చాలా అందంగా అయితే రెడీ చేసేసారు కదండి. ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చినాయా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.